ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మన చాలామంది మిత్రులు మనం ఆర్థిక సమస్యల గురించి, అలాగే వివాహ సంబంధ విషయాలు, ఉద్యోగ సంబంధ విషయాలు, చాలా సమస్యల గురించి మనం టాపిక్స్ చేసుకోవడం జరిగింది. చాలామంది మిత్రులు వాళ్ళ కామెంట్స్లోనూ అలాగే వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను తెలియజేస్తూ ఉన్నారు. మిత్రులందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, ఈరోజు మనం చూస్తున్న టాపిక్ పట్టిక గురించి చెప్పుకుందాం. పట్టికతో చాలా ఉపయోగాలు ఉన్నాయని శాస్త్రం చెప్పింది. అలాంటివి కొన్ని మనం చెప్పుకుంటున్నాం. దానికి ముందు ఏంటంటే, కొంతమంది మిత్రులు నాకు కామెంట్స్ చేయడం జరిగింది, అలాగే కొన్ని కాల్స్లో కూడా రిఫర్ చేయడం జరిగింది. మిత్రులరా, ఇవి తంత్రాలన్నీ కూడా సొంతగా చెప్పేవి కాదు. మన పురాతన గ్రంథాల్లో, అలాగే లాల్ కితాబ్ అని, రావణ సహిత అని, అద్భుతంత్రం అని హిందీలోనూ ఉన్నాయి, తెలుగులో ఉన్నాయి. అలాగే కొన్ని అనుభవపూర్వక తంత్రాలు కూడా కొంతమంది మిత్రులు చెప్పడం జరిగింది, వాటిలో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే వారి యొక్క అనుభవాలు ప్రాక్టికల్గా చేసినవి చెప్పడం తప్ప మన సొంతగా ఏది కూడా చెప్పేది కాదు. ఇవి ఎవరైతే నమ్మి చేస్తారో, విశ్వాసంతో ఆచరిస్తారో వారికి ఫలితాలు అనేవి రావడం జరుగుతుంది. సరదాగా చేసాము, చేసామంటే రాలేదు అనేవారు ఫలితాలు రావు. రెండోది, ఒక తంత్రం చేస్తున్నప్పుడు ఆర్థిక విషయాలు అనుకోండి, ఏదైనా ఒక తంత్రం చేస్తున్నారు, ఆ తంత్రాన్ని కంప్లీట్ అయ్యే వరకు కూడా ప్రయత్నం చేయాలి. అవ్వకపోతే మళ్ళీ ప్రయత్నం చేయాలి. అలా చేస్తూ ఉంటే ఫలితాలు వస్తాయి. దీనికి టైం బీయింగ్ ఏంటంటే నేచర్ నుంచి వచ్చే ఎనర్జీ, టైం బీయింగ్ అనేది కాస్త డిలేగా ఉండొచ్చు, కొంతమందికి చాలా ఫాస్ట్గా కూడా ఉండొచ్చు, నమ్మిక మీద ఆధారపడి ఉంటుంది. అలాగే మిత్రులు అడుగుతున్నారు ఏంటంటే, కష్టపడి చెప్ కష్టపడకుండా ఏది రాదు అంటున్నారు. మిత్రులారా, కష్టపడకుండా ఏది చేయలేము. మనం చేసే కష్టానికి తగిన ప్రతిఫలం రావాలంటే మనం నమ్మకంగా కష్టపడాలి, అలాగే నమ్మికతో ముందుకు వెళ్ళాలి. ఈ తంత్రం కూడా అలాంటిదే. ఇంకొకటి ఏంటంటే, చాలామంది మిత్రులు వాళ్ళు కామెంట్స్లో వాళ్ళ మొబైల్ నెంబర్ పెడుతున్నారు. నేను మిత్రులారా ఎవరికి కూడా నేను కాల్ చేసి చెప్పటం అంటూ జరగదు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నేను నెంబర్ ఇస్తాను, అపాయింట్మెంట్ తీసుకొని నాతో మాట్లాడడానికి ప్రయత్నం చేయొచ్చు. అడ్రస్ కూడా ఇస్తాను. వస్తువుల గురించి కూడా అడుగుతున్నారు, వాళ్ళందరికీ కూడా నేను నా అందరికీ నేనుగా సంగ్రహించి తీసుకువచ్చి జెన్యూనిటీ ఉంటే మాత్రం మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అది కూడా జనవరిలో చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు అంటే కొంతమంది మిత్రులు ఏంటంటే వీడియో పూర్తిగా చూడకుండా స్కిప్ చేస్తూ చూస్తూ ఉంటారు, వారికి అర్థం కాకుండా కామెంట్స్ పెడుతూ ఉంటారు. టైం వేస్ట్ చేసుకోమాకండి, వీడియోని ఒకటికి రెండు సార్లు చూడండి, చూస్తే మీకు విషయం అర్థమవుతుంది. ఈరోజు మనం ఒక అద్భుతమైన చిన్న తంత్రం చెప్పుకుందాం. ఈ తంత్రం కొంతమందికి నచ్చవచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. నచ్చేవారు చూడండి, నచ్చిన వారు ఇక్కడితో వీడియోని ఆపేసి ఆపేయండి, ఎందుకంటే మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇది పట్టిక. ఇది పురాతన కాలం నుంచి మనం దీన్ని రెగ్యులర్గా వాడుతూ ఉంటాం. దీన్ని యాంటీసెప్టిక్గా కూడా వాడుతూ ఉంటాం. దెబ్బలు తగిలినప్పుడు కూడా వాడుతూ ఉంటాం. అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. మనం చాలా కష్టపడుతున్నామండి, అయినప్పటికీ అనుకున్న ఫలితం రావడం లేదు. ఇంట్లో ధనం నిలబడటం లేదు. ఏదైనా ఒక పని మొదలు పెడదాం అనుకున్నప్పుడు ఏదో ఆటంకం రావడం, ఆ పని ఆగిపోవడం, అలాగే వ్యాపారస్తులు వ్యాపారం వ్యాపారంలో అనుకున్నంత లాభసాటిగా లేకపోవడం, అలాంటి వారికి ఈ పట్టికతో ఈరోజు చిన్న ఉపాయం. ఏమీ లేదు, చాలా చిన్న ఉపాయం ఇది. ఈ ముక్కలు చూస్తున్నారు కదా, చిన్న చిన్న ముక్కలు. మీ వ్యాపార సంస్థలో కానీ, మీ ఇంట్లో కానీ, గృహంలో కానీ ఎన్ని గదులు ఉన్నా, కిచెను, అలాగే బెడ్రూము, హాలు, లేదు ఒకటే హాల్ ఉందండి, ఒకటే కిచెన్ ఉందండి, ఏదైనా సరే ఒక చిన్న పటిక ముక్క తీసుకోండి. ఇలాంటి ముక్క తీసుకోండి. తీసుకుని ఏం చేస్తారంటే దీన్ని ఒక తెల్లటి క్లాత్ తీసుకోండి. తెల్లటి క్లాత్ తీసుకుని దాంట్లో ఆ ముక్క సరిపడ, ఈ ముక్కకు సరిపడా క్లాత్ ముక్క, చిన్న ముక్క తీసుకొని దాంట్లో పెట్టి మీరు ప్రతి గదిలో అల అలమర ఉంటే అలమరలో, కబోర్డు ఉంటే కబోర్డ్లో, కబోర్డ్ లేదు అలమర లేదండి కార్నర్లో, కింద కార్నర్లో ఉన్న పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఏమవుద్దంటే ఇంట్లో ప్రతి రూమ్లో ఒకవేళ మనం నకారాత్మక శక్తి మనకి ఎప్పుడు కూడా మన మనతో పాటు క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఎలా అంటే బయటికి వెళ్తాం, కాలు కడుక్కోం, లోపలికి వస్తాం. అలాగే మనం అనవసరమైన విషయాల మీద చాలా డిస్కషన్ చేస్తూ ఉంటాం. ఇంట్లో ఎవరెవరి గురించో మాట్లాడుతూ ఉంటాం. అలాంటి వాటి వల్ల కూడా నకారాత్మక శక్తి మన ఇంట్లోకి వస్తుంది, అంటే నెగిటివ్ ఎనర్జీ. అలాగే ఇంట్లో మనం అద్దింట్లో ఉన్నాము, వాస్తు దోషం ఉందండి, వాస్తు సరి చేసుకోలేకపోతాం, డబ్బులు లేవు, ఇది పది రూపాయలు ఇరవై రూపాయలు పెడితే పటిక ముక్కలు వస్తాయి. చక్కగా దీన్ని తెల్లటి క్లాత్లో చిన్న ముక్కల్ని, చిన్న క్లాత్ ముక్కలు, కొత్త కొత్త క్లాత్ తీసుకోండి, చక్కగా ప్రతి గదిలో పెట్టండి. పెట్టడం వల్ల దీనికి ముహూర్త టైం ఏదన్నా ఉందా? అలాంటిది ఏమీ లేదు. ఏ రోజునైనా ఇది చేయవచ్చు, దీనికి ముహూర్తంతో పని లేదు. చక్కగా దీన్ని క్లాత్లో పెట్టి ప్రతి గదిలో ఎక్కడో ఒక మూల పెట్టండి, చిన్న చిన్న ముక్కలు పెట్టండి, అలా ప్రతి గదిలో పెట్టండి. వ్యాపార సంస్థ అయితే వ్యాపార సంస్థల్లో మీరు షాపులో అమ్మేవారైనా సరే అలమరలో అక్కడక్కడే పెట్టండి పట్టికని. గుడ్డ దొరకలేదు గురువు గారు, గుడ్డ కొనుక్కోలేకపోతున్నాం అనేవారు కూడా ఉంటారు. వారు ఎక్కడైనా సరే పట్టికని డైరెక్ట్గా పెట్టండి. ఇది తినే పట్టిక కాదు, మెడిసిన్లో వాడే పట్టిక, నీటిని శుద్ధి చేసుకోవడానికి వాడే పట్టిక. ఇది పెట్టడం వల్ల మీ ఇంట్లో వాస్తు దోషాలు మనం బయట పెట్టుకోవడం ఎలా తగ్గుతాయని చెప్పామో, అలాంటి ఇంటి రూములో గనక మనకు తెలియకుండా మన కాళ్ళ ద్వారా వచ్చిన నకారాత్మకత ఉంటే నిదానంగా తగ్గి మన మనసు బాగా పనిచేసి ఆర్థికమైన సమస్యల నుంచి బయటపడడానికి ఒక చిన్న ఉపాయం మాత్రమే. మిత్రులారా, ఇవన్నీ కూడా మీకు ఓపిక ఉంటే లాల్ కితాబ్ అనే పుస్తకం దొరుకుతుంది. హిందీ వర్షన్లో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది. పెద్ద పుస్తకాలు ఉంటాయి, మరి యాభై రూపాయలకు వచ్చే పుస్తకాలు కాదు, వెయ్యి రెండు వేల రూపాయల పుస్తకాలు కూడా ఉన్నాయి. అలాగే రావణ సహిత అనే పుస్తకం ఉంటుంది, అది కొనండి. అద్భుతంత్రాలు అనే పుస్తకాలు ఉన్నాయి, చాలామంది రాశారు. రెఫర్ చేయండి, ప్రాక్టికల్గా చేయండి. ఇవన్నీ ప్రాక్టికల్గా చేసిన మిత్రులారా చాలామంది మిత్రులు చేశారు. మంత్రం కూడా అంతే.
యంత్రం కూడా అంతే. మీరు అనుభవంలో తెచ్చుకున్నప్పుడు మాత్రమే వీటికి ఫలితాలు వస్తాయి. అనుభవంలో తెచ్చుకున్నప్పుడు మాత్రం ఫలితాలు రావు. నమ్మి చేస్తే ఫలితాలు వస్తాయి. ఒక మిత్రుడు నాకు మొన్న ఈ మధ్య కామెంట్ చేయడం జరిగింది, ఇలా చెప్పడం వల్ల చాలామంది సోమరిపోతులు అయిపోతారండి, వాళ్ళు క్రమ శ్రమ చేయకుండా వాళ్ళు ఫలితాల గురించి ఆశిస్తారు మిత్రుడు చెప్పడం జరిగింది. ఒక మిత్రుడు కామెంట్ చేయడం జరిగింది. ఆ కామెంట్ కూడా డిలీట్ చేయడం జరిగింది. నేను ఎవరైనా సరే కష్టపడకుండా ఏదీ రాదు, భగవంతుని నమ్మకుండా ఏదీ రాదు అని చెప్పడం అతని ఉద్దేశం. ఇంకొకటి మిత్రులారా, భగవంతుణ్ణి భక్తితో నమ్మండి, భయంతో కాదు. భగవంతుడిని భయపడుతూ మనం భగవంతుని ఆరాధిస్తే ఏ ఫలితం రాదు. ప్రేమగా భక్తితో ఆరాధించండి, నామాన్ని భక్తితో స్మరించండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఇది చెప్పడానికి నేను చిన్న తంత్రమే కానీ, ఎందుకంటే మిత్రులకు చెప్పాలి కదా అని చెప్తున్నాను. కొంతమంది మిత్రులు సారీ చెప్తున్నారు, మేము తప్పుగా పెట్టామండి. మిత్రులారా, ఒకటి మీ అభి మీ అభిప్రాయాన్ని మీరు పంచుకోవడానికి ప్రయత్నం చేయాలి, తప్పులేదు. కానీ నెగిటివ్గా పెడితే నేనే తీసేస్తాను, అందులో మొగవాడమే లేదు. ఎందుకంటే ఇది పది మంది చూస్తారు, పది మంది దీన్ని ప్రయత్నం చేస్తారు. నేను చెప్పేది నా సొంతగా చెప్పేది కదా మిత్రులారా. శాస్త్రంలో మన పూర్వీకులు చెప్పిన శాస్త్రాన్ని నేను మీకు చెప్పడానికి చిన్న ప్రయత్నం చేస్తున్నాను. నాకంటే బాగా చెప్పే మిత్రులు యూట్యూబ్లో చాలామంది చెప్తుంటారు, పురాణాల గురించి చెప్తుంటారు, కొంతమంది టంబ్లైన్ గురించి మాట్లాడుతుంటారు. ఏంటంటే పెట్టింది ఏంటి, చూసేది ఏంటని. చాలా మంచి మంచి విషయాలు చాలామంది మిత్రులు యూట్యూబ్లో షేర్ చేస్తూ ఉన్నారు. వారి వీడియోలు కూడా చూడండి. సనాతన ధర్మంలో అద్భుతమైన విషయాలు వారు షేర్ చేస్తూ ఉన్నారు. అబద్ధం అనిపిస్తే వీడియో అక్కడితో ఆపేయండి, ఎందుకంటే మీ టైం వేస్ట్ చేసుకోమాకండి. ఇది పూర్వీకులు చెప్పిన అద్భుత విషయాలు. పట్టికతో చాలా విషయాలు ఉన్నాయి. ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో పట్టిక పెట్టుకోవడం వల్ల మీ ఆర్థిక స్థిరత్వం, అలాగే నెగిటివ్ ఎనర్జీ పోవడం, చేస్తున్న పనులు విజయం కలగడం జరుగుతుంది. ఇది చిన్న ప్రయత్నం, ఇది ఆచరణలో పెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే ధన సం ధన పాయింట్ ఆఫ్ వ్యూలోను అప్పుల పాయింట్ ఒక ఒకటి మీరు చేస్తున్నారనుకోండి, అది పూర్తయ్యే వరకు దాన్ని చేయండి, తర్వాత ఇంకొకటి చేయండి. ఒకేసారి రెండు మూడు చేయమాకండి, ఫలితాలు రావు. అలాగే చాలామంది మిత్రులు అంటారు, ఇవన్నీ దేనికంటే ఒకటి చేస్తే సరిపోతుంది కదా అని. ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి, రకరకాల వ్యక్తులు ఉన్నారు. వారికి వారు అనుభవంలో తెచ్చుకోవడానికి, చేసుకోవడానికి వీలుగా ఉండే ఉపాయాలు చాలా ఉన్నాయి, లక్ష వరకు ఉన్నాయి. ఓపికన్నప్పుడు ఇలా చెప్తూ ఉంటాను మిత్రులారా. నన్ను ఇంతగా ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.